రాజా.
సార్, ఈ రోజులో లైసెన్స్లు ఆర్సీ బుక్లు ఎవరు అడుగుతున్నారు సార్? హెల్మెట్ ఉంటే సరిపోతుంది.
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యా,
అవన్నీ సరే సార్, మీరు మాతో సంబంధాలు చూడడం ఆపేయండి.
పదివేలు పేటిఎం చెయ్యి,
పేటీఎం లేదు, ఫోన్పే ఓకేనా?
అయితే ఇరవై వేలు చెయ్యి,
వద్దులే, పేటీఎం ఇన్స్టాల్ చేసుకుంటా.
అయితే పదివేలే చెయ్యి.
నమస్కారం.
ఛీ,
ఏమైందిరా?
మనిషినా వాడు? నెక్స్ట్ వీక్ లోపు ప్రాజెక్ట్ రిలీజ్ చేయాలంట. ఎట్టా అవుతురా రిలీజ్ చేయడానికి? ఇది ప్రాజెక్టా ఎల్పిజి గ్యాసా? అసలు దీని అంతటికన్నా ఊరికి వెళ్ళిపోయి ఓ నాలుగు గేదెలు కొనుక్కొని పాలు పితుక్కొని అమ్ముకుంటే బెటరా. ఇక్కడ ఉంటే ఎవడు పడితే వాడు వచ్చి మనల్ని పితుకుతాడు. అరే ఒక మాట చెప్పనా, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ ఇచ్చినట్టు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కి ఈఎంఐలు క్రెడిట్ కార్డు బిల్స్ మాఫ్ అని చెప్పారనుకో, ఎంతమంది ఉంటారు ఇక్కడ? అరే జెన్యున్ గా అడుగుతున్నాను రా, ఇక్కడ ఇష్టంతో కాకుండా శాలరీ కోసం మాత్రమే పనిచేసే వాళ్ళు చేతులు ఎత్తండి రా. See see almost every one. Oh my sister of peace, మీరు కూడా నా శాంతక్క?
శాంతక్క,
నాకు కూడా ఈ ఉద్యోగం చేయడం ఇష్టం లేదు సార్. నేను నర్స్ అవుదాం అనుకున్నాను. మా వాళ్ళేమో పెళ్లి చేశారు. ఇంకా ఏదో మా ఆయనకు సాయంగా ఉంటుందని పని చేస్తున్నా అంతే సార్.
ఫాలో your passion Shantakka.
Um.
Sindhu, నీకు జాబ్ ఇష్టం లేదా?
ఎప్పటికైనా ప్యారిస్లో ఒక fine dining Indian restaurant open చేయాలన్నదే నా డ్రీమ్.
రెస్టారెంటా?
Yeah, I love cooking Sri, నీకు తెలుసు కదా.
అది సరే, బట్ రెస్టారెంట్ పెట్టుకోవడం కూడా ఒక డ్రీమా?
లైఫ్కి ఫుల్ఫిల్మెంట్ ఇచ్చేది ఏదైనా డ్రీమే. ప్యారిస్లో ఒక రెస్టారెంట్, అక్కడే ఒక ఇల్లు. I'm saving money for that.
ఓ,
మరి నీ డ్రీమ్ ఏంటి?
అంటే మా అమ్మని బాగా చూసుకోలే అంతే.
అది డ్రీమ్ కాదు, రెస్పాన్సిబిలిటీ.
నాకు రెండు ఒకటే. పద వెళ్దాం.
నాకు కొంచెం వర్క్ ఉంది, నువ్వు వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేయి.
డిన్నరా?
ఏ రోజు నేనే చేయాలా? నువ్వు చేయవా?
అంటే నేను వండడం అది నేనే చేస్తాను.
చెట్లకు నీళ్లు పోయలేదా? వంట చేయలేదా?
లేచిందమ్మా, ఇంటికెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది. ఇప్పుడు స్టార్ట్ చేసిన ఎలాగో అవదని చేయలేదు.
నాకు చాలా ఆకలిగా ఉంది. నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పాను కదా. ఏ నేనే చేయాలా? ఆ టీవీ చూడకపోతే డిన్నర్ ప్రిపేర్ చేసి ఉండొచ్చు కదా.
ఏయ్, ఇప్పుడు ఎందుకు అరుస్తున్నావు? నువ్వు ఆఫీస్ నుంచి వచ్చాక డిన్నర్కి వెళ్దాం అనుకున్నాను. రెడీ అవ్వు, వెళ్దాం.
I'm tired.
ఒక ఫైవ్ మినిట్సే కదా, రెడీ అవ్వు ప్లీజ్.
ఏంటి?
ఏమైంది?
పెట్రోల్ అయిపోయినట్టుంది.
బైక్ లో పెట్రోల్ కూడా చెక్ చేసుకోవా? చిన్న పిల్లాడివా నువ్వు?
ఏయ్, ఎందుకు అలా అరుస్తున్నావు?
ఇప్పుడు ఎలా వెళ్ళాలి ఇక్కడి నుంచి? ఇంట్లో డిన్నర్ ప్రిపేర్ చేస్తుంటే ఈ ప్రాబ్లం వచ్చుండేది కాదు కదా. Very irritating Sri.
Shoe, నువ్వు పుట్టిన హాస్పిటల్ ఏంటో మీ నాన్నగారిని అడిగి తెలుసుకున్నా. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే అది పది సంవత్సరాల క్రితమే మూసారంట. ఒక వారం వెతికి ఆ హాస్పిటల్ ఎవరిదో కనుక్కుని నీ డెలివరీ చేసిన జయచిత్ర గారి గురించి తెలుసుకున్నా. ఇప్పుడు ఆమె ఒక తొంభై ఏళ్ళ ముసలావిడ. హాస్పిటల్లో స్టోరేజ్ రూమ్లో డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయని చెప్పారు. పది రోజులు అక్కడే వెతికి నీ డాక్యుమెంట్స్ అన్నీ కనిపెట్టి చెప్తున్నాను. ఇంకొక ఫోర్ సెకండ్స్లో three two one. Happy birthday Sindhu. Exactly ఈ మూమెంట్లో ఈ ప్లేస్లోనే నువ్వు పుట్టావు. నేను ఎప్పుడు పుట్టానో మా అమ్మకు మాత్రమే తెలుసు. కానీ మా అమ్మ నాతో లేదని చెప్పావు కదా, ఇప్పుడు నాకు కూడా తెలుసు. నేను ఎప్పుడు నీతోనే ఉంటాను.
Hi, I'm here to meet your chef Mister Buyan.
Hi, are you Miss Sindhuja?
Yes,
ఆయన హాఫ్ అన్ అవర్లో వస్తారు, మీరు వచ్చేయండి madam please.
sure, thank you.
నాన్న ఒక్క నిమిషం.
Hey.
Hi
Hi.
Sindhuja.
Yes.
Hey Divya, ముంబైలో నీ classmate, S R D F school.
Oh my God, Divya,
Yeah, how you?
how are you?
I'm good, how you?
I'm good, I'm good. It's been a long time, yeah, since we saw each
ఎవరమ్మా?
Yeah, Sindhuja అని ముంబైలో నా క్లాస్మేట్ నాన్న.
other. Hi, uncle. Hi, auntie.
hi.
Hi. Actually ఇక్కడ నా పెళ్లి చూపులు నాన్న ఇక్కడ అరేంజ్ చేశారు.
Oh, అబ్బాయి ఎవరు?
ఈ హోటల్లో పెళ్లి చూపులేంటో, శుభ్రంగా ఇంట్లో అయితే వాళ్ళ పద్ధతులవి తెలుస్తాయి.
ఇప్పుడు ఇదే ట్రెండ్ అక్క.
ఏంటి ఇప్పుడు కాల్ చేస్తుంది? హలో,
ఎక్కడున్నావు?
యాక్చువల్లీ నేను బయట ఉన్నాను.
బయటంటే?
బయట అంటే మా చిట్టుమాయకి హెల్త్ బాగాలేదు.
ఓ, ఏమైంది?
ఏమైందా? ఆయనకి పైల్స్ ఆపరేషన్ చేయించడానికి హాస్పిటల్ తీసుకెళ్తాం.
ఏ హాస్పిటల్?
హాస్పిటల్ ఏం చిట్టుమాయ, పెయిన్ ఎక్కువైపోయిందా? చిట్టుమాయకి పెయిన్ ఎక్కువైపోయిందంట, హాస్పిటల్ వెంటనే తీసుకెళ్ళి. నీకు ఇప్పుడే చేస్తా, మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా పెట్టి. మా టీం లీడర్ అమ్మా ఆఫీస్కి ఎందుకు రాలేదని ఓ అంటేస్తుంది. ఇప్పుడు పెళ్లి చూపులు అది ఇది అని చెప్పాను అనుకో, హెరాస్మెంట్ ఎక్కువైపోద్ది, అందుకే అలా చెప్పాను. కరెక్టే కదా చిట్టుమాయ?
కరెక్టే కరెక్టే.
ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే, వాకిండ్లకు మావాకులు గుచ్చే, అమ్మోరికి ఆకలి గుర్తొచ్చే ఓయా.
అల్లుడు, నాకేంటి తేడా కొడుతుంది?
నాకు తేడా కొడుతుంది మావయ్య.
బాబు కొంచెం ఆ సాంగ్ ఆపమన్నా ప్లీజ్.
పద.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను సార్.
నమస్తే.
కూర్చోండి.
నమస్తే.
నమస్తే అండి.
మా అమ్మాయి దివ్య, తన ఫ్రెండ్ సింధు.
హాయ్.
ఏమ్మా నువ్వా?
ఏమండి, ఈ అమ్మాయి తెలుసా మీకు?
ఒకసారి పవర్ కట్ అయితే రిపేర్కి వాళ్ళ ఇంటికి వెళ్ళా. మా అబ్బాయి పేరు కూడా శ్రీ అని చెప్పానే, వీడే.
హలో,
కూర్చోండి సార్.
సింధు సింధు ప్లీజ్ ప్లీజ్. అరే ఆగు, అరే
అయిపోయావు నువ్వు.
నీ ఫ్యూచర్ చాలా పెయిన్ఫుల్ గా ఉంది అల్లుడు.
సరిగ్గా చూడు, పక్క నువ్వు కూడా ఉన్నావు.
Hi.
Excuse me, order please.
Match ఇప్పుడే మొదలైంది తమ్ముడు, వెళ్ళి డ్రింక్స్ బ్రేక్ లో రా.
My pleasure sir.
సార్కి అమ్మాయి నచ్చిందా? అడుగుతుంది మిమ్మల్ని.
మీరు మరీ ఇలా రాగానే ఇట్టింగ్ మొదలెట్టయితే కష్టం సిస్టర్, కొంచెం టైమే ఉండి.
అబ్బాయి కొంచెం మొహమాటస్తుడిలా ఉన్నాడండి.
మాటల్లోనే మొహమాటం. సార్ మ్యాటర్లో చాలా స్ట్రాంగ్.
మ్యాటర్ ఏంట్రా?
మ్యాటర్ అంటే మ్యాటర్ మ్యాటర్ అంటే
మ్యాటర్ అంటే కట్నం. స్ట్రాంగ్ అంటే గట్టిగా, కట్నం విషయంలో చాలా గట్టిగా ఉంటాడని అనే కదా మీ ఫీలింగ్.
దాందే ఉందండి, మాకున్నది ఒక్కతే అమ్మాయి, మా ఆస్తి అంతా దానికే.
మాకు కూడా సొంత ఇల్లు ఉందండి, అది కూడా వాడికే.
ఓ ఒకిల్లేనా? సార్ని చూస్తే ఇంకో ఇల్లు కూడా హ్యాండిల్ చేసేలా ఉన్నారు.
ఇంకో ఇల్లేంట్రా?
యాక్చువల్లీ మన ఊర్లో మనకున్న స్థలంలో రేక్ష డేస్ కట్టించా కదా, మరి అది కూడా చెప్పాలి కదా. మా మాకు ఒక చిన్నెల్లు ఉందండి, అది కూడా మా మా మావయ్య పాల్గొనిచ్చాడు.
అంటే బాగా ప్రెజర్ పెడితే.
Order sir.
ఇంకా ఇక్కడ పవర్ ప్లేనే అవ్వలేదు తమ్ముడు, మామూలుగా బాధట్లేదు. వెళ్ళి ఓ మూడు అవర్ల తర్వాత.
My pleasure sir.
అబ్బాయి ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు.
అయ్యో, వాడికి ఈ మధ్య కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయిందండి. అప్పటి నుంచి రోజు ఇంతే. ఆ ప్రాజెక్ట్ లీడ్ ఎవత్తో ఉందంట, మా వాణ్ణి టార్చర్ పెడుతుంది. ఇప్పుడు కూడా వస్తుంటే ఫోన్లు మీద ఫోన్లు. అదెవత్తో నాకు కనపడాలి గాని మామూలుగా తన్నను తన్ని.